జగన్ ఆస్తులు, ప్యాలెస్ల గురించి అమిత్ షా ఆసక్తికరంగా అడిగి తెలుసుకున్నట్లు సమాచారం. జగన్కు ఎక్కడెక్కడ ఎన్నెన్ని ప్యాలెస్లున్నాయి, వాటి విస్తీర్ణం ఎంత అని ఆరా తీసినట్లు తెలిసింది. విశాఖ రుషికొండపై కట్టిన ప్యాలెస్కు ఎన్జీటీ నిబంధనల ప్రకారం రెండు వందల కోట్ల జరిమానా కట్టాల్సిందే అని అమిత్ షా అభిప్రాయపడినట్లు తెలిసింది.
సీఎం చంద్రబాబు నివాసంలో జరిగిన విందు భేటీలో అమిత్ షా జగన్ ప్యాలెస్ల గురించి అడిగి మరీ తెలుసుకున్నట్లు సమాచారం. ఇడుపులపాయ, బెంగళూరు యలహంక, హైదరాబాద్ లోటస్ పాండ్, తాడేపల్లిలో ప్యాలెస్లు ఉన్నాయని లోకేష్ అమిత్ షాకు వివరించారు. ఒక్కొక్కటి ఎన్ని ఎకరాలు ఉండొచ్చని అడగ్గా హైదరాబాద్ తాడేపల్లి ప్యాలెస్ లో పదెకరాల్లోపు ఉంటాయని లోకేష్ బదులిచ్చారు. బెంగళూరు ప్యాలెస్ విస్తీర్ణం గురించి ప్రత్యేకంగా అడిగి తెలుసుకున్నారు. సుమారు ముప్పై ఎకరాలకు పైనే ఉందని లోకేష్ బదులిచ్చారు. అన్ని ఎకరాల్లోనా అంటూ అమిత్ షా ఆశ్చర్యం వ్యక్తం చేసినట్లు సమాచారం. విశాఖలోనూ ఐదు వందల కోట్లు వెచ్చించి ప్యాలెస్ కట్టించారని లోకేష్ చెప్పగా అది ప్రభుత్వ డబ్బుతో కట్టిందే కదా అని అమిత్ అన్నారు. నిక్షేపంగా ఉన్న పాత పర్యాటక శాఖ కాటేజీలను కూల్చేసి పర్యావరణాన్ని విధ్వంసం చేసి ఆ ప్యాలెస్ కట్టారని లోకేష్ వివరించారు. దానికి ఎన్జీటీ రాష్ట్ర ప్రభుత్వానికి రెండు వందల కోట్ల జరిమానా వేసిందని లోకేష్ గుర్తు చేశారు. ఆ భారం ఇప్పుడు తమ ప్రభుత్వంపై పడిందని వివరించారు. ఆ జరిమానా కట్టేశారా అని షా ప్రశ్నించగా ఇంకా లేదని లోకేష్ బదులిచ్చారు. ఎన్జీటీకి ఆ డబ్బు ఎప్పటికైనా కట్టాల్సిందేనని అమిత్ షా అన్నారు. ఎన్జీటీ నిబంధనలు చాలా కఠినంగా ఉంటాయని తెలిపారు. ఎన్నికల్లో ఓటమి తర్వాత జగన్ ప్రజల్లో తిరుగుతున్నారా అని షా ప్రశ్నించారు. ఎక్కువగా బెంగళూరులోనే ఉంటూ అప్పుడప్పుడు వచ్చి ప్రకటనలు మాత్రం ఇస్తున్నారని లోకేష్ వివరించారు.